బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, బీసీలకు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఒక వేదిక తీసుకుని ఈ వేదిక ద్వారా ప్రధానంగా మనం ఏం చేయాలి అనే దాని మీద ఒక కార్యక్రమం శ్రీకారం చుడతాం అంటే ఇది చిన్న విషయం కాదు. దీనికి అన్న రామచంద్ర యాదవ్ గారు వచ్చినందుకు ఆయనకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీసీల కోసం కులగణన చేసి నిజంగా కనుక కుల జనాభాను కనుక బయట పెట్టినట్లయితే బీసీలు భారతదేశంలో పార్టీలకి ప్రత్యామ్నాయంగా వస్తారని ఒక భయంతో ఇలా కులగణన చేయట్లేదనే విషయాన్ని సందర్భంగా కనిపిస్తా ఉంది. గతంలో ఓట్ల కోసం బీసీలకు రక్షణ చట్టం ఇస్తానని చెప్పినటువంటి కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి దగ్గర దగ్గర సంవత్సరం గడుస్తా ఉంది. ఎంతవరకు కూడా బీసీలకి రక్షణ చట్టం అనే విషయం మీద ఇంతవరకు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు అన్నగారు తీసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ అమరావతిలో 1000 ఎకరాలు బీసీలకు ఇవ్వకపోతే నష్టపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. బీసీలకి సంబంధించినటువంటి ప్రధాన ఎజెండా 1000 ఎకరాలు అనే కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మనం కనుక ప్రోత్సాహం చేసి ఈ ఉద్యమాన్ని కనుక మనం తీసుకెళ్లి ప్రభుత్వాల మీద కనుక మనం ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే మనం తప్పనిసరి మనం హక్కును మనం సాధించుకోగలుగుతామనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ఈ ఉద్యమానికి బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, బీసీలు జరుగుతున్నటువంటి ఈ యొక్క బలమైనటువంటి పోరాటం మీద తప్పనిసరి సంచార జాతుల సంఘం తరపున మీకు ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటామనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ.